Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన sri krishna sarees అండి. షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కలెక్షన్స్ అయితే మనకి చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. మనకి తక్కువ నుంచి ఎక్కువ ప్రైస్ వరకు కట్ సారీస్ కానీ, సింగిల్ కట్ కాన్సెప్ట్ కానీ, ఫ్యాబ్రిక్ వైజ్ 2 మీటర్స్, 3 మీటర్స్ ఇలా మీకు ఏ కలెక్షన్స్ కావాలి అన్నా కూడా మీరు మన శ్రీకృష్ణ సారీస్కి అయితే విజిట్ చేయొచ్చు. అండ్ డిజైనర్ ఫ్యాబ్రిక్స్ కావాలి అన్నా కూడా హ్యాపీగా అయితే వచ్చేసి, అండ్ ఈవెన్ టైలర్స్కి కానీ, so regular wear sarees, daily wear sarees, dress designing concept, space silk, పట్టు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది.
చెప్పమ్మా, చెప్పమ్మా.
లేదా మోర్ దెన్ 20 అలా తీసుకుంటాము అనుకునే వాళ్ళకి మీకు వీడియో కాల్ అవైలబిలిటీ సర్వీస్ కూడా ఉందండి. చక్కగా వీడియో కాల్లో కూడా మీకు కావాల్సిన కలెక్షన్ చూసి మీరైతే పింక్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ రోజు కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇంతవరకు కూడా ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఛానల్ కూడా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే ఏంటి సార్ ఈరోజు?
చెప్పకరా చెడు, చూడకరా చెడు. ఫస్ట్ మన వ్యాపారం చేసుకుంటే ఎవరైనా డెవలప్ అవుతారు. ఎందుకు కింద చూస్తున్నానంటే తర్వాత నా ప్లాన్ కూడా చెప్తాను నేను.
ఓకే.
మన వ్యాపారం మనం చూసుకుంటే డెవలప్మెంట్ అవుతాం. తాప పక్క షాప్కి వచ్చి తొంగు తొంగు చూస్తుంటే అది ఎవరికి నష్టం? నాకు నష్టం లేదు, అవతల నష్టం అది. ఎందుకంటే మన వ్యాపారం ఎందుకు డౌన్ అవుతుంది, మనం ఎందుకు వెనకబడుతున్నాం, మా భార్య బిడ్డలకు ఏమి ఇప్పిలేకపోతున్నాను, అది ఆలోచించుకుంటే వ్యాపారం పడవలా దూసుకుపోయింది. అది ఆపించుకోకుండా ఎదురు అమ్ముతున్నాడు, వాడు ఏ అమ్ముతున్నాడు అది చూసుకుంటే ఏమొస్తుంది? ఇలా అంటే ఏమొస్తుంది? ఏమీ రాదు. ఉన్న తృప్తి కూడా పోయి మనోబాధన పడతారు. ఇది మన విషయం కాదు, ఇళ్ళ దగ్గర విషయం కూడా చెప్తున్నా. మన ఇళ్ళ దగ్గర కూడా ఎలా అమ్ముకున్నాం, మనం అమ్ముకున్నామా లేదో చూసుకోవాలి. పక్కన 50,000 అమ్ముతుంది, నేను ఎందుకు అమ్మకూడదు అనుకోకూడదు. మన స్తోమత ఎంత, మనం ఎలా ఉండాలో అలాగ బతకాలి. ఒకప్పుడు నాకు పైసలు లేవు, నా చరిత్ర మొత్తం మీకు చెప్పా అన్ని. ఈరోజు అమౌంట్లు ఎక్కువ వచ్చేసిందని చెప్పి కాళ్ళ ఎగరేస్తే ఏముండదు. ఎప్పుడు ఎలా ఉండాలో అలాగ ఉండాలి. నా దగ్గర క్యాష్ ఉంది, లేకుండా ఏం లేదు. అప్పు తెచ్చిన వాడే మనిషి.
క్యాష్ కొనొచ్చు, ఎప్పుడు క్యాష్ కొనలేవుగా. క్యాష్ పెట్టి కొంటాం ఎందుకని? నీకు అప్పు ఎవరో అని క్యాష్ పెట్టి కొంటావు, భయం.
భయంతో. హ్మ్. భయంతో.
ఆ భయాన్ని ఇంకా నువ్వు ఆ భయంలో ఉంటున్నావు కానీ ఆ భయాన్ని పక్కన పడతల్లా.
హ్మ్.
భయం ఉంటే ఏమి చేయలేం.
హ్మ్.
ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటే వ్యాపారం ఉంటుంది.
ఓకే.
నేను పైకి వచ్చా,
హ్మ్.
అంచులు దాటి వెళ్ళిపోయా. యమధర్మరాజు రమ్మంటున్నాడు. యమధర్మరాజు చిట్టరూపులు ఏమంటారు తెలుసా?
హ్మ్. <laughs> హ్మ్.
సీట్లు ఖాళీ లేవు, ఖాళీ లేవు, ఈ మంచి కింద పంపించేద్దాం అన్నాడు.
మళ్ళీ ఆహా! హ్మ్.
నన్ను కింద పడేశాడు. మళ్ళీ సచ్చి బతుకున్నాడు నేను. చావు అంటే నాకు భయమే లేదు. నాకు కావాల్సిన ఒకటే కోరిక, పోయే ఇప్పుడు నాలుగే నాలుగు ఆంక్షలు, ఒక చీర, ఒక జాకెటు, ఒక ప్యాంటు, ఒక టవల్ నాతోనే వెళ్ళిపోవాలి.
హ్మ్.
ఎందుకంటే వ్యాపారం చాలా పిచ్చి నాకు. అలా అని ఇంకో వ్యాపారం చెప్పడం నాకు ఆలోచన లేదు.
ఓకే. మనది మనం జాగ్రత్తగా చూసుకోవాలి.
వ్యాపారం చాలా పిచ్చి, అన్నం లేకుండా పర్లేదు.
హ్మ్.
వ్యాపారం అంటే ఎంత కష్టపడతాను కష్టపడతాను.
హ్మ్.
నా పాలసీ అది. పక్కనోడు 10 50,000 అమ్ముతున్నాడు, ఈ పక్కనోడు 60,000 అమ్ముతున్నాడు, అవతల వాళ్ళు 50,000 అమ్ముతున్నాడు, ఆలోచించకూడదు.
హ్మ్.
మనం 1000 అమ్మామా 2000 అమ్మామా చూసుకోవాలి. ఆ స్టెప్ ఎందుకు ఎక్కాలి?
హ్మ్.
ఎక్కాల ఆలోచన నీకు రావాలి. ఆ ఆలోచనలో కుళ్ళు కూర్చోటం ఉంటే మనం ఏం చేయలేం, పుచ్చకాల కుళ్ళిపోతారు.
అది. అంతే. సో
అమావాస్య రోజు మంచి మాటలే చెప్పాను నేను,
హ్మ్. సో, కలెక్షన్ వెళ్ళిపోదామండి. ఎంతో బాధపడి ఉంటే తప్ప చెప్పరు. ఏదైనా అతను చెప్పేవి మనకి జెన్యూన్ అన్నమాట ఇంకా.
అంతే.
సో, కలెక్షన్ చూసేద్దాం.
ఇంకోటి కూడా కస్టమర్లు మెసేజ్లు పంపి ఇట్లా కృష్ణాన్ని దెబ్బ కొట్టాలని చెప్పి వేరే వాళ్ళ నెంబర్లు పెంచి తోటి వ్యాపారస్తులే మెసేజ్లు పంపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. నెగెటివ్ కామెంట్స్. ఆహా!
పంపించుకో, నాకు ఇబ్బంది లేదు.
ఓకే. నేనైనా డిలీట్ చేయనండి. ఏ వచ్చినా నేను రిప్లై ఇస్తాను. సార్‌కి కూడా వీడియోలో అనౌన్స్ చేసేస్తాం మాక్స్ మేమైతే.
అసలు ఒక మెసేజ్ రాగానే ఇంకో కస్టమర్ వాళ్ళకే ఇస్తున్నారు మెసేజ్.
అంతే రిప్లై వాసు అక్కడే.
అదే శ్రీకృష్ణ అంటేనే
హ్మ్. సో, చూసేద్దామండి కలెక్షన్‌లోకైతే ఇప్పుడు. చూడండి ఫుల్‌గా మనకి లైట్ వెయిట్ అయితే ఉంది. ఫుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. సో, బోత్ సైడ్ కూడా మంచిగా జరీ బార్డర్ అయితే ఉంది లైట్ వెయిట్‌లో. మంచి లైట్ లెమన్ యెల్లో కలర్ అండి. And blouse fresh.
Pure original
హ్మ్.
100% 200% linen,
Linen okay. Pure linen.
చిన్న మిస్టేక్ కూడా ఉండదు. చీర Jacket
హ్మ్. Okay. So, fresh linen, pure linen sari collection.
అసలు రంగులు చూడండి, మీరే పెట్టబోతారు.
బాగున్నాయి.
యాక్చువల్గా మీరు రాకూడదు. వాళ్ళ బ్యాంకులో ఎంత పని ఉన్నా సరే అమ్మ నీకు ఇస్తా, ఇది పైకి వెళ్ళి వీడియో అని చెప్పాను నేను.
అవునా? అవును. మీరు ఓకే.
అసలు నేను రేట్ చూస్తే మీరే పెట్టబోతారు.
హుహు. సో, చూడండి అయితే ఎంతే అంటే అర్జెంట్ అన్నారు. మంచి కలెక్షన్ అన్నారు. సో, నేను కూడా ఇంకా ఫాస్ట్ చుట్టూ తిరిగి రావాల్సొస్తుంది ఫస్ట్. చూడండి ఇగో మంచిగా ఫ్లోరల్ కాన్సెప్ట్ ఉన్నాయి. ఇదిగో డిజిటల్ డిజైన్. అంటే ఇవేంటంటే మన ఎంప్లాయీస్ స్పెషల్ కలెక్షన్ అని పెట్టుకోవచ్చు. ఎందుకంటే బాగున్నాయి.
అసలు ఎవరైనా కట్టుకోవచ్చు.
ఆ! కట్టుకోవచ్చు. అదే.
శ్రీకృష్ణలో చీర ఒక అదృష్టం ఉండాల్సిందే.
హ్మ్. అది నిజమే. ఉండిపోతా మనకి అయిపోతా ఉంటాయి అనమాట కలెక్షన్. 1 డే ఆఫర్‌లో అందరూ అదే అంటారు. ఏంటండి 1 డే ఆఫర్ అంటారు ప్రతి వీడియో కంటే. మరి ప్రతి వీడియో అలాగే ఇక్కడ కలెక్షన్ సేల్ అయిపోతున్నాయండి ఫాస్ట్‌గా.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అన్ని షాపులు విచారించుకోండి, నాకు పర్చేజ్ చేసుకోండి, ఎక్కడైనా కొనుక్కోవచ్చు. మీ రూపాయికి మీకు తక్కువే రాదు.
ఓకే.
పాల పెడితే 30 లాభం ఇచ్చే క్యారెక్టర్ నాది. నీకు 30 పెట్టి పాలు చూసిన రకంగా నాది కాదు, నాకు ఇష్టం ఉండదు.
ఓకే. సో, క్వేరీ చేసుకొని వచ్చి పర్చేస్ చేసుకోమని కూడా చెప్తున్నారు. బాగుంది కదా! వైట్ బేస్ వస్తుంది. సో, దాని మీద లైట్ పింక్ కలర్ కాంబినేషన్‌లోని. ఇలా వన్ బై వన్ అయితే చూడండి. చాలా డిజైన్స్ ఉన్నాయి. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. సో, చీకు కలర్ కాంబినేషన్, వీట్ స్కిన్, ఇంకో grey colour, elephant grey colour ఉంది. ఇట్లా మనకి చాలా కలర్స్ ఇంకా ఇప్పుడే వచ్చాయి.
ఒక 2-3 చీరలు ఓపెన్ చేస్తానమ్మా.
Okay sir. So, మధ్య మధ్యలోనే ఓపెన్ చేపిద్దామండి. చూడండి వైట్ బేస్‌లో ఎంత బాగుందో. Pure linen digital sari collection. So, new year.
ఇప్పుడు ఏంటి చెప్పమంటారా?
చెప్పండి.
1125 రూపాయలు గల ఎలుగు అనే చీర మన శ్రీకృష్ణ అంటేనే అక్క చెల్లెళ్ళకి పెద్దమ్మలకి ఫస్ట్ నేనే గుర్తుకు రావాలి.
Price.
గుంటూరు ఎలా అంటే ముందు శ్రీకృష్ణకి వెళ్దాం అనుకోవాలి.
Okay.
ఎందుకంటే రేటు తక్కువ, మనకి అందుబాటులో ఉంటుంది, మనకి పాపం ఉండదు, ఇబ్బంది కలిగించాడు అన్న అని అంటారు. నేను ఇచ్చేది కేవలం 500, 120 శారీసే ఉన్నాయి.
Okay. Only 120 saris 500 rupees.
500 1 day operation సరిగ్గా అయిపోతే మరి నన్ను అడగద్దు.
Okay. Okay. So, pure linen అండి. ఫ్రెష్ డిజిటల్ లెనిన్ సారీస్ అన్నమాట. కేవలం మీకు 500 రూపాయలు మాత్రమే పడుతున్నాయి. సో, చూసేసేయండి. ఓన్లీ 120 చీరలు మాత్రమే ఉన్నాయి మనకి.
ఆఫర్ని 1190 ఆఫర్ 500 మెడిసిన్.
Okay sir. So, చూసుకోవచ్చు మనకి ఫ్లాట్ 60% ఆఫర్ కింద పెట్టుకోవచ్చు అనమాట. 1190 రూపీస్ ఉండే సారీ మనకి కేవలం 500 రూపాయలకే ఇస్తున్నారు. ప్యూర్ లెనిన్ డిజిటల్ చూసే కళ్ళే కాదండి, చేత్తో పట్టుకొని ఫ్యాబ్రిక్ చూసినా మీకు డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. సో చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్ వైజ్ అదిగో. ఓకేనా. సో ప్యూర్ మనకి క్వాలిటీ అయితే కుట్టేస్తున్నా చూడండి.
కొంతమంది పిచ్చి మాటలు చెప్తారు, నేను పిచ్చి మాటలు చెప్పను, మంచి మాటలే చెప్తా, మంచి సరికే ఇస్తా.
ఓకే. సో ఆనిముత్యాలు లాంటి మాటలతో ఆనిముత్యాలు లాంటి చీర అన్నమాట.
ఎందుకంటే బాధలు అనుభవించా కాబట్టి, ఆ బాధలు ఇంకోళ్ళు అనుభవించకూడదు కాబట్టి తక్కువ లాభం చేసుకుంటే వాళ్ళు హ్యాపీగా ఉంటే వాళ్ళు చేసే పుణ్యాలు ఉంటాయి చూసారా, మా పిల్లలకి అక్కర వస్తుంది.
ఓకే.
ఒకళ్ళు మోసం చేసి సంపాదిస్తే పిల్లలకి అక్కర రాదు, శాపనార్థాలు వస్తాయి, వాళ్ళ పిల్లలకు వస్తాయి, వాళ్ళ పిల్లలు తరాలు తరం పోతాయి. ఒక మనిషి ఉన్నా పోయినా అంటే ఇల్లు శ్రీకృష్ణ బిడ్డలు ఆ రేంజ్ రావాలంటే మంచి మాటే రావాలి, చెడ్డ మాట రాకూడదు.
మంచిగా ఓకే.
ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని చెప్తాం మా అమ్మాయికి. అహంకారం వద్దు, గర్వం వద్దు, ప్రేమ అభిమానం చూడు, నచ్చితే అమ్ము లేకపోతే లేదు.
అంతే.
కొద్దిగా మారింది, అంటే 100% ఫస్ట్ కోపం 50% మారింది, ఇప్పుడు 75% మారింది, ఇంకా 25 మారిపోతారు వాళ్ళు.
పిల్లలు కదా! ఆ! అది. హ్మ్. అంతే. సో, మెల్లిగా ఇప్పుడు పెద్దవాళ్ళు అడ్జస్ట్ అయినట్టుగా పిల్లలు అడ్జస్ట్ అవ్వడం కష్టమండి.
మార్చాలి మనం, ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ కూడా వాళ్ళకు పిల్లలు ఉంటారు.
అయినా తప్పదు. హ్మ్. అవును. సో
ఇదే నీ కోపం ఉంటే అదే పిల్లలు నీ కోపం వస్తుంది.
హ్మ్.
అప్పుడు నువ్వేం చెప్తా పెద్దప్పుడు, అప్పుడు మనం తప్పు చేశాము, ఈ రోజు మనం అనుభవిస్తున్నాము.
అంతే. అందుకే ఇప్పుడు హ్మ్.
అదే ఆ రోజు మంచి మాటలు చెప్తే ఈ రోజు హ్యాపీగా ఉంటావు నువ్వు.
హ్మ్.
అది దేవుడు ఊరికే చెప్పలా, ఏదైనా నీతి వాక్యం చెప్తాడు.
అంతే. సో, స్టార్టింగ్ నుంచి మొక్కే వంగంది మానే వంగునా అని స్టార్టింగ్ నుంచి చెప్తా ఉంటే చక్కగా వాళ్ళు కూడా మంచిగా చూడండి ఎంత ఫ్యాన్సీ లుక్ ఉందో, భలే ఉంది సారీ అయితే సూపర్బ్ అండి. అదిగో ప్రతి బ్లౌజ్ కూడా మనకి వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో చూసేద్దామండి కలెక్షన్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. అసలు ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. మంచి గ్రే బ్యాక్ గ్రౌండ్లోని చూడండి లైట్ కలర్ బేస్ మీద ఇగో మంచి టమాటో రెడ్ కలర్, అసలు రంగులు హరివిల్లు ప్రపంచంలో అయితే ఉంది ఇక్కడ చూసుకోవచ్చు. ఇంద్రధనుస్సులో లేని రంగులు షేడ్స్ మిక్స్ లో కూడా అయితే ఉన్నాయండి. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే మనకి మంచిగా లైట్ వెయిట్ లోని. నాకు తెలిసి ఓవరాల్ గా ఎంత వెయిట్ వస్తుందండి? ఒక 200 గ్రాములు ఉంటుందా? ఉండదా?
చాలా లైట్ వేరు అసలు, దొరకాన దొరకదు ఇంకా అది.
అదే చాలా లైట్ వెయిట్, అదే ప్యూర్ అండి, ప్యూర్ లెనిన్ అన్నమాట ఇదైతే మనకి. సో మంచి digital linen design pure quality అయితే ఇచ్చేస్తున్నారు ఈరోజు కలెక్షన్. చాలా బాగున్నాయి చీరలు అయితే, కేవలం 500 రూపాయలు మాత్రమే. ఇప్పుడు వస్తున్న మ్యారేజెస్లో మీకు ఎవరికైనా పెట్టుబడి పెట్టాలి అన్నా కూడా భలే ఉంటాయండి సారీస్ అయితే. మంచి అఫీషియల్ లుక్ అన్నమాట చూసుకోండి. సో డైలీ ఇంట్లో యూజ్ చేసే వాళ్ళకి లైట్ వెయిట్లో అడుగుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకి కూడా the best collection. Only 120 saris, ఒకటే బెయిల్ వచ్చింది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్.
శ్రీకృష్ణకి చుట్టూ దిష్టికలు చాలా ఉన్నాయి నాకు, కానీ నేను చక్రం తిప్పుతూ ఉంటాను.
ఓకే,
ఒకవేళ దిష్టికలు వచ్చినా సరే ఆయన స్వామి తోకతో కొడుతూ ఉంటాడు.
అంతే వెళ్ళిపోతుంది వెనక్కి.
అది
ఓకే, సో చూడండి ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. ఇదిగో డిఫరెంట్ డిజైన్స్లోని మంచి లైట్ వెయిట్ సారీస్.
అసలు ఎంత బాగుంది అసలు ఇది.
అసలు ఒక అదిగో చూడండి వైట్ బేస్ అసలు భలే ఉంది, సూపర్ అండి. అసలు కలెక్షన్ అయితే నిజంగా ఏ సారీకి అదే హైలైట్ అండి. సో 1190 రూపాయల చీరలు మనకి ఓన్లీ 500 రూపీస్కి మాత్రమే ఇస్తున్నారు. సో ఫ్లాట్ 60% ఆఫర్ సేల్ అనమాట. అసలు భలే ఉంది. 55.55 అనుకోండి, మళ్ళీ ఎగ్జాక్ట్గా చెప్పలేదు అంటారు. సో అందుకనే చూసుకోవచ్చు, దేనికి అదే హైలైట్ అయితే వస్తున్నాయి. ఇగో బ్రింజాల్ కలర్ బేస్ మీద మల్టిపుల్ కలర్, ఫుల్ గ్యాప్ లేకుండా డిజైన్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదిగో bunch of flower design 3D art. ఇది కూడా డిఫరెంట్ ఆర్ట్ అనమాట, భలే ఉంది బ్లూ కలర్ మీద. ట్రెండింగ్ లావెండర్ ఇప్పుడు అసలు హల్చల్ చేస్తున్నది. అసలు ఏ చీరల్లో కూడా ఫస్ట్ అయిపోయే కలర్.
యాక్చువల్గా ఏజెన్సీ నాకు ఆ పే ఇస్తాడు.
ఆహా! ఓకే.
ఇంకో ఆయన వచ్చి నీకు క్యాష్ ఇస్తానని
హ్మ్.
అదే చెప్పింది, చెప్పకరా చెడే అని అంటారు చూసావా.
హ్మ్.
ఈరోజు డబ్బు ఉందని అహంకారంతో నువ్వు క్యాష్ ఇస్తా అంటున్నావు. ఒకప్పుడు నీకు అప్పిచ్చా,
హ్మ్.
సంవత్సరం కాదు 2 సంవత్సరాలు డబ్బులు ఇవ్వాల.
ఓకే.
ఈరోజు డబ్బు ఉందని అహంకారం వచ్చింది, అది లెక్క కాదు.
హుహు.
శ్రీకృష్ణ అంటే మాకు ప్రేమ అభిమానం ఉంది, ఆయనకే ఇష్టం. క్యాష్ ఇవ్వడు మాకు, అయినా పర్లా క్యాష్ పెడతా ఉన్నా అయినా వద్దు.
హ్మ్.
డబ్బు ఎక్కడ పనికి రాదు, మంచి మాట ఎక్కడైనా పనికి వస్తుంది.
అంతే. మంచితనం. హ్మ్. సో, ఏదైనా మంచిగా ఉండి, మంచితనంతో ఉంటే ఎప్పుడైనా బావుంటుందండి. చూసుకోవచ్చు. ఏదో ఇప్పటికి అయిపోతుంది కదా అన్న దీంతో మనం బతకకూడదనమాట. సార్ చెప్పినట్టుగా. చూడండి ఎంత బావుందో కలెక్షన్ అయితే.
యాక్చువల్గా నేను నన్ను డబ్బు కూడా నాకు ఇబ్బంది లేదు.
సూపర్. హ్మ్.
నేను బయట వంట మాస్టర్ని, మంచి పేరు నాకు, భీముడు, నాకు వంటల్లో భీముడు.
ఓకే. హుహు.
నేను నూడిల్స్ మాస్టర్కి వెళ్తే నెలకు 50,000 ఇస్తారు.
ఆ!
నేను పచ్చళ్ళు తయారు చేస్తే నెలకు 50,000 ఇస్తారు. నేను బ్రెడ్ తయారు చేస్తే నెలకు 25,000 ఇస్తారు.
ఆహా!
మొత్తం టోటల్ 1,25,000 వస్తాయి.
హ్మ్.
ఆరాంశ ఇంట్లో కూర్చోవచ్చు. చేయలేని వయసు, ఇంకా టెన్షన్ జీవితం, ఆ జీవితం వద్దు.
హ్మ్.
హ్యాపీగా ఉన్నాం, హ్యాపీగా చూసుకున్నాం.
హ్మ్.
మన వల్ల 10 మంది బతకాలని ప్లాన్ చేసుకున్నాను, అదే నా ఆలోచన.
హ్మ్.
ఇంకా
ఓకే. సో, ఇట్లా నలభీముడు కాస్త ఇప్పుడు శ్రీకృష్ణుడు అయిపోయారనమాట చీరల ప్రపంచంలో.
ఇప్పుడు వాళ్ళు డబ్బు ఉంది కదా, వాళ్ళు రమ్మని చేయమని బయట పనులు.
హ్మ్.
ఆహా, ఏసీ రూము
అదే. ఆ! కదలరు. ఏదైనా.
మసిలే మండలంలో నడుస్తాను నేను, వాళ్ళు నడవలేరు.
హ్మ్. చూసుకోండి ఎంత బాగున్నాయి. భలే ఉన్నాయి. ఒకదానిని మించి ఒకటి వస్తున్నాయండి డిజైన్స్ అయితే. ఏదైనా సరే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుంది కదండి. ఆ నెంబర్కి అయితే మీరు పింగ్ చేసేసేయండి. ఓన్లీ 120 సారీస్.
డైరెక్ట్ చెప్పచ్చు వాళ్ళకి, చెప్తే బాగా నా ప్రతి వీడియో ఫాలో అవుతారు వాళ్ళే.
హ్మ్. అవును. సో, తెలుస్తుంది.
ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఇంకా మనం చెప్పాల్సిన అవసరం ఏంది, వాళ్ళకి తెలిసిద్ది, కొత్త వాళ్ళు కూడా తెలిసిద్ది.
హ్మ్. అది సరిపోతుంది అనమాట ఇంకా. అంతే. సో చూడండి సరికొత్త సారీస్ కలెక్షన్ అండి. ఇప్పుడు వస్తున్న న్యూ ఇయర్కి న్యూ సారీస్ కలెక్షన్ అనమాట. నిజంగా లైట్ వెయిట్ అండ్ ఫ్యాన్సీలో అయితే ఇచ్చేస్తున్నారు. Pure linen digital only 120 saris మాత్రమే ఉన్నాయి. అది చాలా తక్కువ కౌంట్.
మేడం అను గారు 120లో కూడా గుంటూరు నుంచి వచ్చారు చూడండి ఒకసారి బ్యాక్ సైడ్, తన ఒళ్ళో ఉంది, చుట్టూ నుంచి వచ్చారు ఆఫ్లైన్. అదిగోండి జూమ్ చేయండి, అదిగోండి ఆల్రెడీ వాళ్ళు 10 శారీస్.
ఓకే. ఆహా! అదిగో అగో చూసుకోండి తను కూడా అగో.
మేడం గారు, మేడం ఎన్ని చీరలు తీసుకున్నారు మీరు?
ఆహా! మీకే
10.
10 తీసుకున్నారు. ఓకే. సో ఇప్పటికిప్పుడేనండి. ఇంక ఇక్కడ మనకైతుంది మరి అటు ఆన్లైన్ ఇటు ఆఫ్లైన్ అండి. సో రెండు విధాలుగా కూడా రాము గారు సపోర్ట్ చేస్తారనమాట. సో చూసుకోవచ్చు ఇలా మనకి కలెక్షన్.
అయ్యో మనకు అందరూ అనుకోకండి, అవసరమైతే నెక్స్ట్ లడ్డు లాంటి ఐటమ్ వస్తుంది, అది అందులో అనుకోండి, ఇంకా లడ్డు లాంటి ఐటమ్ వస్తుంది, అది అందులో అనుకోండి, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఐటమ్ వస్తుంది మీకు.
అంతే. మళ్ళీ నెక్స్ట్ అది <laughs> మరేం చేయలేం అది అంతే. సో అందుకే రోజు వచ్చేసేయడమేనండి. రోజు టైం పాస్కి మీరు అలా విండో షాపింగ్ వచ్చినట్టు వచ్చినా కలెక్షన్ ఉంటే ఫటాఫట్ తీసుకెళ్ళిపోవచ్చు. కానీ అవుట్ ఆఫ్ స్టేషన్ నుంచి వచ్చేవాళ్ళు ఒకసారి రాము గారికి ఫోన్ చేసి రండి. అంటే వీడియోలో కలెక్షన్ కావాలి అంటే మటుకు ఫోన్ చేయండి.
ఇది ఇంతవరకు కదమ్మా, బిట్టు వదులుతానమ్మా.
ఓకే. Okay sir.
Length ఉందమ్మా కొద్దిగా.
వస్తున్నారు కదా, ఇవేంటంటే మనకి ఇలా 120 సారీస్ ఉన్నాయి. మీకు మోర్ దెన్ 20 సారీస్ తీసుకుంటే 10.
10 అయిపోయినాయి,
ఓకే.
10 అయిపోయింది
ఆహా, ఇగో చూసుకోవచ్చు. ఇలా అయితే మీకు వీడియో కాల్ 110 ఉన్నాయి.
అంటే 110 ఉన్నాయి.
10 సారీస్ ఇప్పుడు అయిపోయాయి కాబట్టి సో మినిమం మీరు ఒక 20 సారీస్ అలా తీసుకుంటాను అంటే మీరు వీడియో కాల్ కూడా చేసి పింగ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇది ఇంకొక కలెక్షన్ బెనారస్, ఆర్గాన్జా బెనారస్. ఏంటి ఇదైతే వీవింగ్ ఉంది, ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్
ఓకే.
పర్ మీటర్ 750 రూపాయలు ఉంది. మీరు తాను తాను కొననుకోండి, మీటర్ 100కి ఇచ్చేస్తారు.
ఓకే. తాన్ తాన్ తీసుకుంటే మీటరు 100.
అంటే చెప్పి ఇచ్చేస్తారు. నాకు విడిగా ఉంటే 200 మీటర్లు.
ఓకే. సో చూసుకోండి, బాగుంది. ఇప్పుడు సంక్రాంతికి ట్రెడిషనల్గా పిల్లలకి క్రాప్ టాప్స్, లెహంగాస్ డిజైన్ చేయించాలంటే సో చాలా బాగుందండి కలెక్షన్. సింగిల్గా మీటర్ వైజ్ ఇస్తారు 200 రూపాయలు. ఇలా ఫుల్ తాన్ 100 రూపాయలు పడుతుంది.
ఈ తాను తాను కావాలంటే మాత్రం ఎగ్జాంపుల్ చెప్తున్నాను,
ఇప్పుడు ఇది ఎన్ని మీటర్లు వస్తుందో అట్లా.
2 4 6 8 10 10.5 ఉంది.
11, 12. ఓకే, 10.5. ఇప్పుడు ఈ 10.5 మీటర్లు తీసుకుంటారు అనుకో, మీకు 1050 రూపాయలకి ఇచ్చేస్తారు అంతే.
అర మీటర్ కూడా వదలను.
అదే 1050, అందుకనే 1050 రూపాయలు అనమాట.
అదే చెప్తున్నా.
అలా లేదా మీకు 1 మీటర్ ఇస్తారు 200 రూపాయలు, మీ ఇష్టం, మీకు ఎలా అయినా తీసుకోండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మీరు బార్డర్ చూసుకుంటే మనకి ఏంటంటే నీల్ స్కర్ట్ బార్డర్ ప్యాటర్న్ మోకాళ్ళ వరకు కూడా ఇక్కడ డిజైన్ అయితే హైలైట్ చేసేస్తున్నారండి. చాలా బాగుంది. సారీ వైజ్ తీసుకున్నా తీసుకోవచ్చు, చక్కగా డిజైనర్ బ్లౌజ్ వేసుకో. సూపర్ అండి. ఇది కూడా సేమా? ఓకే, ఇక చూసుకోండి, ఆర్గాన్జా మీద మనకి డిజైనర్ ఫ్యాబ్రిక్స్ కూడా అయితే ఉంది. బై లక్ వచ్చిందండి, ఈ రేట్కే ఇచ్చేస్తున్నారంట. మరి ఇంకెందుకు ఆలస్యం. ఇది ఒక కట్ వర్క్ స్టైల్లో వస్తుంది మనకి. ఇది జీరో బేస్ నెట్ మీద వస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇదిగో నేవీ బ్లూకి పింక్, ఇది హెవీగా ఉంది. బుటిక్ వాళ్ళకి, టైలర్స్కి అయితే ఎక్సలెంట్ అండి. ఇది తీసుకొని మీరు ఇలా 100 రూపాయలు లెక్కన తాను తీసేసుకొని మీరు స్టిచ్ చేయించి సేల్ చేసినా కూడా భలే ఆఫర్ అయితే వస్తుంది కలెక్షన్. తాన్ టు తానైతే మీటర్ 100 రూపాయలు. 1-2 మీటర్లు ఇస్తారు కానీ ఒక్కొక్కటి 200 రూపాయలు.
మళ్ళీ చెప్తున్నా, 10 తానులే ఉన్నాయి,
ఓహో, ఇవేనా?
అవే ఉన్నాయి, వచ్చినాయి ఇక మీకే ఇస్తున్నా.
Okay sir.
ఎందుకంటే ఎక్కువ ఆశించే లాభం. మాట అలాగే ఉంటుంది, బాట అలాగే ఉంటుంది, ఐటమ్ అలాగే ఉంటుంది, మా రీతి కూడా అలాగే ఉంటుంది.
ఓకే.
కోపడం ముందు ఇవాళ మార్నింగ్ 4 గంటలకు వచ్చింది.
ఓకే.
వద్దాం, సారీ 5:30కు వచ్చాను నేను. కస్టమర్ ఫోన్ చేశారు, అన్న వచ్చామన్నారు. రాత్రి వెళ్ళిన 3:30 అయింది. మళ్ళీ అలా భోజనం చేసేకల్లా 4 అయింది. గంట అనుకున్నాను అంతే.
ఓకే.
మళ్ళీ సూర్య నమస్కారం చేసుకోవాలి, దేవుడు దండం పెట్టుకోవాలి, మళ్ళా గంధాలు పెట్టుకోవాలి.
మళ్ళీ షాప్.
కరెక్ట్గా 5 గంటల 30 నిమిషాలు వచ్చి సార్ అక్కడ ఉన్నాను. హ్యాండ్ ప్యాక్
హుహు.
ఎందుకంటే పక్కనే ఇల్లు. కొంతమంది అంటారు మాకు టైం లేదా 11 రా అంటారు.
హ్మ్.
లక్ష్మీదేవిని వదులుకుంటారు. అది ఎప్పుడు ఫోన్ చేసా అప్పుడు ఉంటేనే లక్ష్మీదేవి పట్టుకోవచ్చు మనం.
హ్మ్. మన దగ్గరికొస్తుంది. అంతే.
నా పాలసీ అది.
హ్మ్.
ఇళ్ళ దగ్గర కూడా నేర్చుకోవాల్సింది మెయిన్ పాయింట్ అది.
హ్మ్.
కస్టమర్లు కోప్పడద్దు, మీరెవరు ఇళ్ళ దగ్గర అయినా సరే ఇసుకిస్తారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఇసుకిస్తుంటే మీకు ఇంకా తెలివి పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
ఆ తెలివి ఆలోచించాలి కానీ కోపం ఆలోచించాలనుకోండి బీపీ వస్తుంది. అవసరం బీపీ కావాలి, తెలివి కావాలా? చాయిస్ మేక్ ఇస్తాను.
అది తెలివి. హ్మ్.
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోతాం.
Okay sir.
రేపు ఒక్కరోజే మనకి గ్యాప్ ఉంది.
హ్మ్. న్యూ ఇయర్‌కి, ఇయర్ ఎండింగ్‌కి. ఓకే.
6 రోజులు పోవాలి, కొత్త పాయ రావాలి.
మంచి రోజులు. అది.
ఆ కొత్త పాయలు కూడా శ్రీకృష్ణలో ఎల్లప్పుడూ మీ అందుబాటులో ఉంటాను.
హ్మ్. హ్మ్.
మీరు బాగుంటే మీకు బాగున్నట్టే. ఓకేనా?
ఓకే. Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.